2 సెకండ్లలో పెళ్లి చేసుకోబోతున్న పెళ్లి కూతురు తన పెళ్లిని తానే ఆపుకుంది. బెంగళూరులో ఈ సంఘటన చోటు చేసుకుంది. వధూవరులను పెళ్లి వేదికపై తీసుకొచ్చి తాళి కట్టించే సమయంలో వధువు ఈ పెళ్లి వద్దని స్పష్టం చేసింది. వేరే యువకుణ్ణి ప్రేమిస్తున్నాను, అతన్ని పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టి తన గదిలోకి వెళ్లిపోయింది. తల్లిదండ్రులు బుజ్జగించారు. పోలీసులకు తెలిసి వారు కూడా వచ్చి రాజీ చర్చలు చేశారు. కానీ పెళ్లి కూతురు వద్దు అంది. ఇంత జరగడంతో పెళ్లి కొడుకు వేణుగోపాల్కు కూడా అవమానం జరిగినట్లు కావడంతో ఈ వివాహం చేసుకోనని చెప్పేశాడు. ఈ నేపథ్యంలో వధువు తల్లిదండ్రులు ఎంతగానో ఏడ్చినా పెళ్లి కూతురు పల్లవి ఒప్పుకోలేదు. ఆమె ప్రేమ విషయం మాకు తెలియదు, తెలిసి ఉంటే పెళ్లి కుదిర్చే వాళ్ళమే కాదు అని ఆమె తల్లిదండ్రులు, బంధువులు తెలిపారు. లక్షలాది రూపాయలను పెళ్లికి ఖర్చు చేశారు. అన్ని రకాలుగా నష్టపోయారు. ఇక పెళ్లి కొడుకు వారు కూడా బాగానే ఖర్చు చేశారు. ఆ మొత్తం పెళ్లి కూతురు కుటుంబం నుంచి ఇప్పించాలని పోలీసులను కోరారు. పరువు తీసావు కదే అని బంధువులు తిట్టుకుంటూ వెళ్లిపోయారు. చివరగా ఆ పెళ్లి కూతుర్ని ప్రేమించిన అబ్బాయితో పోలీసులు దగ్గరుండి పంపించేశారు. పెళ్లి చేసుకోవాలంటేనే భయపడుతున్నారు అబ్బాయిలు. ఎందుకంటే పెళ్లి పీటల దాకా వచ్చి పెళ్లి ఆగిపోతుంది కాబట్టి.